Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇవాళ గద్దర్ అవార్డ్స్ ప్రకటించడం జరిగింది. సో ఆ లిస్ట్ అంతా కూడా ఇవ్వడం చూసాము. ఉత్తమ నటుడిగా అల్లు అర్జున్ గారు, ఉత్తమ నటిగా నివేద థామస్ గారు, ఇంకా ఆ లిస్ట్ అంతా కూడా ప్రకటించడం జరిగింది. మరి గద్దర్ అవార్డ్స్ ఈ లిస్ట్ పైన మీ ఒపీనియన్ సార్?
అంటే ప్రధానంగా గతంలో నంది అవార్డులని ఎందుకు ఇచ్చేవాళ్ళు అంటే అప్పుడు లేపాక్షిని సింబల్గా తీసుకుని ఉమ్మడి రాష్ట్రం సందర్భంగా నందిని తీసుకున్నారు. అయితే తెలంగాణలో అలా ఒక సింబల్ని ఏదైనా తీసుకుని అవార్డులు ప్రకటించుంటే బాగుండేది.
ఓకే
అంటే ఉదాహరణకి చార్మినార్ అవార్డులు అనొచ్చు,
ఓకే
లేకపోతే వరంగల్ కాకతీయ ఉంది, ఆ పేరుతో ఒక అవార్డు అనౌన్స్ చేసున్నా బాగుండేది. అవేవి కాకుండా గద్దర్ అవార్డులు అనటంతో ఇక్కడ టెక్నికల్గా ఒక ప్రాబ్లం. గద్దర్కి సముచిత గౌరవం ఇచ్చారు, ఆ దాన్ని గౌరవిస్తాను, ఆ స్పిరిట్ని గౌరవిస్తాను నేను. కాకపోతే ఇక్కడ సమస్య ఏంటంటే గద్దర్కి ఒక వ్యక్తి, గద్దర్ అనేటువంటి ఒక వ్యక్తి అతని జీవిత ప్రయాణం ఉంది. ఆ జీవిత ప్రయాణంలో అతను కొన్ని విలువల్ని నమ్మాడు, కొన్ని రాజకీయ సిద్ధాంతాలని నమ్మాడు. ఆ రాజకీయ సిద్ధాంతాలు అభిప్రాయాలతో కలిపి గద్దర్ అతను, లేకపోతే గద్దర్ లేడు. అతని రాజకీయ ప్రయాణము, రాజకీయ అభిప్రాయాలు, అభిప్రాయ ప్రకటనలు ఇవి కదా గద్దరు. దానికి భిన్నమైనటువంటి ఆయన అభిప్రాయాలకి, ఆయన రాజకీయ నిర్ణయాలకి వీటికి భిన్నమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తం చేసినటువంటి సినిమాలకి గద్దర్ పేరుతో అవార్డు ఇస్తే అది గద్దర్కి అన్యాయం చేసినట్టుగానే భావించాల్సి ఉంటుంది. ఇది జరిగింది ఈరోజు, ఇది జరుగుతుంది అనే అనుమానం. ఆయన పేరుతో అవార్డులు ఇవ్వాలి అంటే గద్దర్ స్మారక పురస్కారం పెట్టి ఒక కథా రచయిత గద్దర్ నమ్మిన ఆశయాల మేరకు పీడిత ప్రజల విముక్తికి దోహదపడేటువంటి, లేదు ఏదైనా ఒక వైరుధ్యాన్ని తీసుకుని, ఒక కుటుంబంలో వైరుధ్యాన్నో దేన్నో తీసుకుని దాన్ని ప్రభావవంతంగా చెప్పినటువంటి ఏదో ఒక సినిమాకి గద్దర్ స్మారక పురస్కారం ఇవ్వచ్చు, ఆ సినిమా దర్శకుడికి ఇవ్వచ్చు. అలాగే గద్దర్ కేవలం అంటే కళాకారుడు అంటే ఆయన వాగ్గేయకారుడు, ఆయన సంగీతం తనే చేసుకునేవాడు, తనే పాడేవాడు, తనే నర్తించేవాడు. ఆ ఏరియాల్లో మూడు అవార్డులు ఇచ్చి ఉండొచ్చు.
గద్దర్ స్పిరిట్ని క్యారీ చేస్తున్నటువంటి మంచి జానపద పాటలు ఏదైనా ఉంటే ఆ జానపదాల్లో వాటికి సినిమాల్లో వచ్చిన జానపదాల్లో ఏవైనా ఉంటే దానికి ఒక అవార్డు గద్దర్ పేరుతో ఇచ్చి ఉండొచ్చు. అట్లా గద్దర్ క్యారెక్టర్ని ఇబ్బంది పెట్టనటువంటి పద్ధతిలో అవార్డులు ఇచ్చుంటే ఒక పద్ధతిగా ఉండేది. అలా కాకుండా మీరు టోటల్ అవార్డులకి గద్దర్ అవార్డులు అని పెట్టడం వలన గద్దర్ అభిప్రాయాలకి భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తం చేసి పూర్తి వైరుధ్యం పూర్తి వైరుధ్యంగా వ్యవహరించినటువంటి సినిమాలకి గద్దర్ పేరుతో అవార్డు ఇస్తే అది ఆయన్ని ఖచ్చితంగా అవమానపరిచినట్టుగానే భావించాల్సి ఉంటుంది. అలాంటి భావన కలిగింది నాకు ఈరోజు ఒక అవార్డు విషయంలో. అది ఆ సినిమాకి మూడు అవార్డులు వచ్చినాయి. ఒకటి మ్యూజిక్ డైరెక్షన్లో అవార్డు వచ్చింది, తర్వాత అదేదో హిస్టారికల్ కేటగిరీలో ఒక అవార్డు ఇచ్చారు దానికి. ఏది ఆ సినిమా రజాకార్.
ఓకే.
ఇక్కడ రజాకార్ అనే సినిమా తీయటం వెనకాల ఆ దర్శకుడికి ఆ నిర్మాతకి ఉన్నటువంటి దృక్పథం గద్దర్ దృక్పథానికి భిన్నమైనది.
ఓకే.
వాళ్ళు ప్రాపగాండా సినిమాగా దాన్ని తీయాలనుకున్నారు. తెలంగాణలో అంటే నైజాం స్టేట్లో రజాకార్ అనేటువంటి ఒక మూమెంట్ జరిగిన మాట వాస్తవం. కాసిం రజ్వీ ఒక లైవ్ క్యారెక్టరే. అయితే దీన్ని ఇన్ టోటల్ ముస్లిం అకౌంట్లో వేసి వాళ్ళు ఇక్కడ అణిచివేత కొనసాగించారు అని చెప్పడం, ఊచకోత కోశారు, జనాల్ని వేధించారు అని చెప్పడం, అది చాలా ఎంబోజ్ చేసి చెప్పడం కోసం చేసినటువంటి ప్రయత్నం. మనం కాశ్మీర్ ఫైల్స్ సినిమా చూసాం, కేరళ స్టోరీ చూసాం, ఇవన్నీ ఈ సినిమాలన్నింటిలోనూ జరిగిన ధోరణి అదే. అంటే ఇస్లాం వైపు నుంచి వైలెన్స్ ఎక్కువ జరిగింది, ఈ దేశంలో హిందూ సమాజాన్ని ముస్లింలు పీడించారు అనే పాయింట్ని ఎస్టాబ్లిష్ చేయడం కోసం తీసిన సినిమాలు ఇవి. అలాంటి ప్రాపగాండా సినిమాల్లో భాగంగా వచ్చిన సినిమానే రజాకార్. రజాకార్ అనేటువంటి ఒక టాపిక్ను వాడుకొని ఈ పాయింట్ ఎఫెక్టివ్గా చెప్పచ్చు అని నమ్మి తీసినటువంటి సినిమా అది. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ఒక మతం తాలూకా దేశభక్తి ఇంకొక మతానికి ప్రాణ సంకటంగా మారకూడదు అని. అలా మార్చేటువంటి సినిమాలు ఇవన్నీ. గద్దర్ ఇలాంటి అభిప్రాయాలతో లేడు అన్నాడు. ఇలాంటి అభిప్రాయాలకు వ్యతిరేకంగా ఆయన జీవితాంతం పనిచేశాడు. అలాంటి వ్యక్తి పేరుతో రజాకార్ అనే సినిమాకి అవార్డు ఇవ్వటం అనేది ఖచ్చితంగా ఆయన క్యారెక్టర్ని అసాసిన్ చేయటం లాంటిదే.
ఓకే.
అందుకని దీనికి ఆ జ్యూరీ నైతిక బాధ్యత వహించాలి. ఇది తప్పు నిర్ణయం.
రజాకార్ అనేది ఒక రైట్ సినిమా, ఆయన లెఫ్ట్ పాలిటిక్స్తో ఉన్నవాడు. అలాగే గద్దర్ కాంగ్రెస్తో ప్రయాణం సాగించాడు. కానీ ఎందుకు సాగించాడు? ఒక విస్తృతమైనటువంటి ఐక్య సంఘటన కోసం. దేనికి వ్యతిరేకంగా? ఈ రైట్ వింగ్ పాలిటిక్స్కి వ్యతిరేకంగా ఒక విస్తృతమైన ఐక్య సంఘటన నిర్మాణంలో భాగంగా ఆయన కాంగ్రెస్కి కూడా దగ్గరయ్యాడు. ఆ క్రమంలో వాళ్ళు ఆయన్ని ఓన్ చేసుకున్నారు. అది ఆయన రాజకీయ ప్రయాణంలో ఉన్నటువంటి పరిస్థితి. ఆయన భారతీయ జనతా పార్టీతో లేడు, అలాగే ఆర్ఎస్ఎస్తోనూ లేడు. ఆయన కాకపోతే అందరితోనూ స్నేహంగా ఉండేవాడు. ఇప్పుడు అలయ్ బలయ్ అని కార్యక్రమం పెట్టేవాడు ఆయన. ఎవరు ఇప్పటికీ పెడతాడు, ఎవరు? దత్తాత్రేయ గారు. దానికి గద్దర్ పెడతాడు. అదొక రిలేషన్ కోసం అంతే తప్ప ఆయన పొలిటికల్గా తన అభిప్రాయాలని అన్నడు మార్చుకోలేదు, అలాగే ఉన్నాడు. అయితే ఆయన రామానుజం మీద పాట పాడాడనో మరొకటనో ఇలా రకరకాలుగా ఆయన్ని, ఆయన శివుడు దగ్గరికి వెళ్ళాడు అక్కడికి, శ్రీశైలం అక్కడికి. అయితే పొలిటికల్గా ఆయన ఒక కమిటెడ్ దీంతో ఉన్నాడు. గద్దర్ అంటే ఆయన ఆలోచనలు, అభిప్రాయాలు వీటన్నిటితో కలిపి గద్దర్. ఆయన గద్దర్ అనేది పేరు వెనకాల ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటినీ అవమానపరుస్తూ రజాకార్ అనేటువంటి సినిమాకి ఆ పురస్కారం ఇచ్చారు. ఇది దారుణమని గద్దర్ అభిమానులు అందరూ కూడా ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాధపడుతున్నారు, ఏమిటి అన్యాయం అని. అంటే దేన్ని ప్రమోట్ చేయదలుచుకున్నారు మీరు ఆ సినిమాకి ఆ పురస్కారం ఇవ్వటం? పైగా చరిత్రను వక్రీకరించినటువంటి సందర్భం ఉంది దానిలో. నిజానికి రజాకార్ సైన్యంలో అధికంగా ఉన్నది హిందువులే. హిందువులు ఎందుకున్నారు అంటే దొరల సైన్యమే రజాకారులతో పనిచేసింది. దొరల సైన్యం హిందూ సైన్యమే, దొరలు హిందువులే. దొరల సారథ్యంలోనే ఇక్కడ దోపిడీ జరిగింది. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం జరిగింది కూడా వీళ్ళకి వ్యతిరేకంగా, దొరలకు వ్యతిరేకంగా, గడీలకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం అది. అయితే దాన్ని నిజాం నవాబుకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంగా ఒక చిత్రణ జరిగింది. అది వేరే గొడవ. అందులో భాగంగానే మా భూమి సినిమాలో ఉన్నటువంటి బండెనక బండి కట్టి పదహారు బళ్ళు కట్టి ఏ బండిలో వస్తావు కొడుకో నైజాము సర్కరోడా అని మార్చారు. కానీ నిజానికి అది విష్ణు రామచంద్రారెడ్డి మీద రాసినటువంటి పాట. దాన్ని నైజాం సర్కరోడా అని మార్చడం పట్ల కూడా కొంత విమర్శ ఉంది. సరే, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఆ టైంలో మత మత మార్పిడులు జరిగినాయి. అంజుమన్లు అనే పేరుతో మత మార్పిడులు జరిగాయి. ఇక్కడ జరిగితే కింది కులాల వాళ్ళు మతం మారారు. కింది కులాల వాళ్ళని మార్చారు దొరల సారథ్యంలోనే, దొరల గడిలోనే ఉండి అక్కడే మతాలు మార్చారు వాళ్ళు. మార్చిన తర్వాత ఎవరు, నిజాం ప్రధానమంత్రి గారి స్కీమ్లో భాగంగా జరిగింది అది. జరిగిన తర్వాత వాళ్ళని పనుల్లోకి పిలవడం మానేసేవాళ్ళు. అయ్యా పనుల్లోకి పిలవట్లేదంటే మీరు నిజాం మతస్థులు, మిమ్మల్ని మీతో పని ఎలా చేయించుకుంటాం మేమని.
మరి ఎలాగయ్యా, మరి పని చేయకపోతే పొట్ట గడవదు కదా అంటే మీరు మతం మారండి అని ఆర్య సమాజ్ వచ్చి శుద్ధి కార్యక్రమాలు చేసేది. చేస్తే వాళ్ళు మళ్ళీ హిందువులుగా మారిపోయి పనులు చేసుకుని బతికేవాళ్ళు. ఇది ఇది కథ. దీన్ని అంటే చరిత్రని వాళ్ళ పద్ధతిలో వాళ్ళు చెప్పే ఆర్గ్యుమెంట్కి అనుకూలంగా వక్రీకరించి తీసినటువంటి సినిమా రజాకార్. కాసిం రజ్వీ చేసినటువంటి కొన్ని దుర్మార్గాల్ని వాటిని హైలైట్ చేస్తూ వీటన్నిటిని, అలాగే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట క్రమంలో చనిపోయినటువంటి కొంతమంది ఉన్నారు. బందగి క్యారెక్టర్ ఉంది. బందగి అతను ముస్లిం, అతను కూడా దొరల దోపిడీకి నలిగిపోయి చనిపోయినటువంటి వ్యక్తే. మరి ఆ క్యారెక్టర్ని ఎందుకు చెప్పలేదు? అది కూడా చెప్పాలిగా మీరు. అది చెప్పలా. అది చెప్పకుండా కొన్ని మరుగున పరిచి చాకలి ఐలమ్మ క్యారెక్టర్ పెట్టి ఇలా కొంత తెలంగాణ సాయుధ పోరాట నేపథ్యాన్ని కూడా దానిలో మాట్లాడే ప్రయత్నం చేశాడు. అది కూడా రైట్ వింగ్ పర్స్పెక్టివ్తోనే నడుస్తుంది ఆ పరిశీలన, ఆ చెప్పిన ధోరణి కూడా. ఇది చరిత్రని వక్రీకరించటం అంటే. ఇప్పుడు దాశరథి రంగాచార్య గారు రాసిన నవలలో కూడా రజాకారులు చేసినటువంటి కొన్ని వ్యవహారాల గురించి ఆయన ప్రస్తావించాడు. కానీ అది వాస్తవ చిత్రణే చేసే ప్రయత్నం చేశాడు ఆయన. ఎక్కడ ఏదో ఆశించి ఒక ప్రయోజనం ఆశించి రాసిన రచనలు కాదు అవి. కానీ ఈ సినిమా ప్రయోజనాన్ని ఆశించి తీసినటువంటి సినిమా. అలాంటి సినిమాని పట్టుకొచ్చి గద్దర్ పేరుతో పురస్కారం ఇవ్వటం, పైగా అదొక చారిత్రాత్మక చిత్రంలాగా, చారిత్రక చిత్రంలాగా మనకి అదొక జానర్ ఉంది. ఆ జానర్లో వచ్చిన సినిమాగా దానికి ఒక ప్రత్యేకమైనటువంటి పురస్కారాన్ని ఇచ్చారు. ఇది కొంచెం దుర్మార్గంతో కూడుకున్నటువంటి వ్యవహారం, అభ్యంతరకరం కూడా నిర్మోహమాటంగా.
అండ్ సార్, గద్దర్ అవార్డ్స్ అని ప్రకటించినప్పుడు గద్దర్ భావజాలానికి దగ్గరగా ఉన్న సినిమాలకి ఇస్తాం, భావజాలానికి దగ్గరగా లేని సినిమాలకి ఇవ్వమని క్రైటీరియా ఏం పెట్టలేదు కదా, సినిమా పరంగా చూస్తున్నారు.
ఆయన వ్యక్తి గద్దర్ అనేది ఒక పాత్ర మరొకటో కాదు, ఒక వ్యక్తి. ఆ వ్యక్తికి కొన్ని రాజకీయాలు ఉన్నాయి, ఒక వ్యక్తిత్వం ఉంది. ఇప్పుడు ఒక భక్తి రస చిత్రాన్ని నేను అదే మొత్తుకుంటున్నాను, అవార్డులు ప్రకటించిన క్షణం నుంచి గద్దర్ స్మారక పురస్కారం ఇవ్వండి, ఒక పాటకి గద్దర్ స్మారక పురస్కారం ఇవ్వండి, అలాగే ఒక సినిమాకి ఒక ఆయన అభిప్రాయాలని ప్రతిబింబింపజేసే ఒక సినిమాకి దేనికైనా గద్దర్ స్మారక చిత్రంగా ఒక పురస్కారం ఇవ్వండి, తప్పేం లేదు. ఆయన్ని అగౌరవపరచొద్దు, ఆయన అభిప్రాయాలు కాని అభిప్రాయాలని ఆయన మీద రుద్దే ప్రయత్నం చేయకండి.
ఓకే.
ఆయన వెళ్ళిపోయినప్పటికీ గద్దర్ అంటే ఒక ఇమేజ్ ఉంది ప్రజల మనసుల్లో.
గద్దర్ అంటే ఒక ఎర్ర జెండా పట్టుకుని ఉంటాడు, గోచి గొంగడి వేసుకుని ఆయన ప్రజాయుద్ధ నౌక అనేది ఒక టైటిల్ ఉంది ఆయనకి. ఆ ఇమేజ్ని చెరిపేసే ప్రయత్నం చేయొద్దు, ఆయన్ని స్వామీజీని చేయొద్దు, ఆయన్ని ఆర్ఎస్ఎస్ కాంపౌండ్ మనిషిగా మార్చొద్దు. ఆ మార్చే ప్రయత్నం ప్రయత్నంలాగా అనిపించింది అవార్డు ఇవ్వటం.
ఓకే.
ఇలాంటి ప్రయోగాలు వద్దు. అందుకని గద్దర్ పురస్కారాలు, ఇప్పుడు గద్దర్ పేరుతో ఒక ఉత్తమ హాస్య చిత్రాన్ని గద్దర్ అవార్డు ఇవ్వాలనుకుంటే గద్దర్ ఉత్తమ హాస్య చిత్రాన్ని ఎలా ఇస్తారు? అది ఇబ్బందికరం కదా. అది ఒక క్యారెక్టర్ గద్దర్ అనేది. గద్దర్ అనేది ఒక మనిషి, ఒక వ్యక్తిత్వం, ఒక పోరాటం.
ఓకే.
అటువంటి వ్యక్తి పేరుతో ఎలా పడితే అలా అవార్డులు ఇచ్చేస్తే ఎలాగా? ఆయనకు ఒక గౌరవం ఉంది సమాజంలో, దాన్ని నిలబెట్టే పద్ధతిలో ఉండాలి కదా. ఆయన స్ట్రైచర్కి ఇబ్బంది కలిగిస్తే ఎలాగా? అది ప్రాబ్లం. అందుకని ఈ ఇలాంటి అవ ఇలాంటివి జరుగుతాయని ఊహించింది, ఊహించినట్టుగానే జరిగింది. ఈ రజాకార్ అనే సినిమాకి ఇవ్వటం ఖచ్చితంగా ఇబ్బందికరం. అలాగే పుష్ప సినిమాకి సంబంధించి అల్లు అర్జున్కి పుష్ప టూకి అనుకుంటాను ఆయనకి ఉత్తమ నటుడిగా పురస్కారం ఇచ్చారు.
అవును.
అంటే ఆయన ఒక పుష్పతోనేమో జాతీయ ఉత్తమ నటుడు అయ్యాడు, ఇంకో భాగంతోనేమో ప్రాంతీయ స్థాయిలో ఉత్తమ నటుడు అయ్యాడు.
అవును.
అలా ఆయనకి అంటే ఇక్కడ ఒక చర్చ జరుగుతోంది, ఆయన్ని అరెస్ట్ చేశారు ఆ ఎపిసోడ్లు, సంధ్యా థియేటర్ ఎపిసోడ్లు. రేవంత్ రెడ్డి గారికి వాళ్ళకి ఏదో మధ్య రిఫ్ట్ ఉందనేది ఒక ప్రచారం జరిగింది. మేబీ అదేమి లేదు, అదేదో జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు అంతా సానుకూలంగానే ఉంది అనే ఒక ఇండికేషన్ ఇవ్వటం కోసం ఆ పురస్కారం ఇచ్చారా అనేది ఒక ఆర్గ్యుమెంటు. సరే, ఆ రోజున స్మగ్లర్కి అవార్డు ఇచ్చారు, మళ్ళీ స్టేట్ అవార్డు కూడా స్మగ్లర్కే ఇచ్చారు అని కొంతమంది ఆవేశపడుతున్నారు. కానీ ఆ పాత్ర స్మగ్లర్ తప్ప అల్లు అర్జున్ స్మగ్లర్ కాదు. ఒక స్మగ్లర్ పాత్రని ప్రభావవంతంగా ఆయన నటించాడు, అందుకు అవార్డు ఇవ్వచ్చు, తప్పేం లేదు దానిలో. స్మగ్లర్ పాత్రలు నటించి అద్భుతంగా పోర్ట్రేట్ చేసిన వాడికి అవార్డు ఇవ్వకపోతే ఎలాగా? వాళ్ళు చేసిన పాత్రల నుంచి కాదు కదా జడ్జి చేయాల్సింది, ఆ పాత్రలో వాళ్ళు ఎలా వ్యవహరించారు, ఎలా నటించారు అనే దాన్ని బట్టి బేరీజు వేసి అవార్డు ఇవ్వాలి. అదే అలా ఇచ్చారని అనుకుందాం, అది అది అందులో తప్పు ఉందని నేను అనుకోవడం లేదు. అలాగే మొదటి బెస్ట్ మూవీ కింద కల్కీని తీసుకున్నారు. కల్కీకి ఒక అవార్డు అంటే కల్కీకి ఒక పురస్కారం, అలాగే ఇక్కడ అల్లు అర్జున్కి ఒక పురస్కారం దొరికేసినాయి. ఆ తర్వాత second best film second best film కింద వాళ్ళు తీసుకుంది పొట్టేలు. పొట్టేలే కదా, పొట్టేలు సినిమా కొంత తెలంగాణ నేటివిటీ ఉన్నటువంటి సినిమా, దానికి గద్దర్ పురస్కారం ఇవ్వటం తప్పేం కాదు, అది తెలంగాణ సమాజంలో తెలుగుదేశం అంటే రామారావు ముఖ్యమంత్రి కావడానికి ముందు కొనసాగినటువంటి పటేల్ పట్వారీ వ్యవస్థ, దాని ఆనాటి దుర్మార్గాలు, వాటికి సంబంధించిన చిత్రణతో నడిచేటువంటి సినిమా అది.
అవును సార్.
ఒక బలి పల్లెటూరులో ఉండేటువంటి మూఢనమ్మకాలను ఎలా దొరలు తమకి అనుకూలంగా మలుచుకుని వీళ్ళని పీడిస్తారు అనే దాని మీద నడిచేటువంటి కథ. అది ఓకే, అది గద్దర్ అవార్డు ఇవ్వటం తప్పేం కాదు. కానీ కల్కికి ఇవ్వటం అనేది కొంచెం ఇబ్బందికరమైనటువంటి వ్యవహారమే ఖచ్చితంగా.
ఓకే.
ఎందుకంటే అది కమర్షియల్గా సక్సెస్ అయితే కావచ్చు, కానీ ఆ సినిమా ద్వారా సమాజానికి ఏం చెప్పారు వారు అనేది కూడా చూడాలి. అది కల్కి గొడవ. పోతే మూడో సినిమాగా వాళ్ళు ఇంకొక ప్రయోగానికి ఇచ్చే ప్రయత్నం చేశారు. అయితే ఈ అవార్డుల ఎంపిక విషయంలో ఏ రకమైనటువంటి ఒత్తిడులు మా మీద లేవు అనే విషయం జ్యూరీ వాళ్ళందరూ చెప్పారు. నిజమే కావచ్చు కూడా. అంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే చెప్పారట, మీరు ఎటువంటి ఒత్తిళ్ళకి లొంగాల్సిన అవసరం లేదు, మీరు మీ పద్ధతిలో మీరు జడ్జి చేయండి అని. అదే జరిగి ఉండొచ్చు. కానీ వాళ్ళు లక్కీ భాస్కర్కి ఇచ్చినట్టున్నారు మూడో
అవును సార్. Best screen play. Screen play దాంట్లో ఇచ్చారు.
best screen ప్లే ఇచ్చారు. సరే, అలా కొన్ని అవార్డులు మామూలు పద్ధతిలోనే నడిచిపోయింది అది. అదంతా ఓకే. జనరల్గా నంది పురస్కారాలప్పుడు కూడా ఇలాగే జరుగుతుంది. కానీ నంది పురస్కారాలతో లేని ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ గద్దర్ పేరుతో ఇవ్వటం వల్ల వచ్చిన సమస్య, థియరిటికల్ ఇష్యూ రావటం వలన. అందుకని అదొక్కటే సమస్య, మిగిలిందంతా వాళ్ళు సజావుగానే చేశారు. అలాగే ఈ కల్కికి ఒక అవార్డు, అలాగే ఈ సినిమాకి ఒక అవార్డు, కమిటీ కుర్రోళ్ళకు ఒక అవార్డు వచ్చింది.
థర్టీ ఫైవ్ చిన్న కథ కూడా వచ్చింది.
హీరోయిన్ అంటే ఉత్తమ నటిగా తనకి నివేదా థామస్కి ఇవ్వటం సమంజసమే, ఆవిడ ఎంపిక సమంజసం. ఆ సినిమాలో ఆవిడ చాలా బాగా నటించారు, ఆవిడకి అవార్డు ఇవ్వటం ధర్మమే.
ఓకే.
అయితే ఇదే కేటగిరీలో కమిటీ కుర్రోళ్ళకి ఓ పురస్కారం దక్కింది, నిహారిక ప్రొడ్యూసర్గా వ్యవహరించింది ఆ సినిమాకి. అలాగే ఆయ్ అనేటువంటి సినిమాకి ఉత్తమ వినోదాత్మక చిత్రంగా పురస్కారం దక్కింది. అది కూడా కొంత ప్రజల్ని ఎంటర్టైన్ చేసినటువంటి సినిమా, ఎంటర్టైనింగ్గా ఉండటమే ఆ సినిమా సక్సెస్కి కారణం కూడా. దానిలో కూడా కొంత క్యాస్ట్ ఇష్యూని ఏదో మాట్లాడే ప్రయత్నం చేశారు హీరోయిన్ వైపు నుంచి. కులం గొప్పదా స్నేహం గొప్పదా అనేటువంటి ఒక డిస్కషన్ నడుస్తుంది ఆ సినిమాలో. కమిటీ కుర్రోళ్ళలో రిజర్వేషన్ ఇష్యూ మీదే కథ అది. ఆ రెండు సినిమాలు ఒకే టైంలో రిలీజ్ అయినటువంటివి. రెండు సినిమాల్లో కూడా క్యాస్ట్ ఇష్యూని మాట్లాడే ప్రయత్నం ఒకటి చేశారు ఇద్దరు డైరెక్టర్లు.
ఓకే.
సరే, వాటికి పురస్కారాల్లో సముచిత గౌరవం దక్కటం అనేది కూడా సమంజసమే.
మనకున్న ప్రధానమైన సమస్య రజాకారుతోనే.
ఉమ్.
రజాకార్ని ఏ కేటగిరీలో, రజాకారు కల్కి ఈ రెండు సినిమాలని పట్టుకొచ్చి ఏ కేటగిరీలో గద్దర్తో లింక్ చేస్తారు అనేది. ఆయన రామానుజం పాట పాడాడు కాబట్టి రజాకారుతో మేము కనెక్ట్ చేసుకుంటామంటే చేయగలిగింది ఏమీ లేదు. అందుకని అదొక్కటి తప్ప మిగిలినవి బాగానే ఉన్నాయి. అయితే ఆంధ్ర సినిమా, తెలంగాణ సినిమా అని ఒక డివిజన్ ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఆంధ్ర ప్రాంతపు వైరుధ్యాలు, జీవితాలు, వాటిని చిత్రించేటువంటి సినిమాలు ఖచ్చితంగా రావాలి. అంటే తెలంగాణ సినిమా అనేది ఒకటి ఎమర్జ్ అవ్వాలి. రెండు వేల పద్నాలుగు తెలంగాణ సిద్ధించిన తర్వాత తెలంగాణ సినిమా అనేది కనుమరుగైంది. అంతకుముందు దాని గురించి ఒక ప్రయత్నం జరుగుతున్నట్టుగా చాలామంది మాట్లాడారు. కానీ తీరా రాష్ట్రం సిద్ధించిన తర్వాత ఆ పని ముందుకు వెళ్ళలేదు. దాని మీద కొంత ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం.
ఓకే.
గద్దర్ అవార్డులు ప్రకటించేసి ఏదో చేశారంటే కాదు, తెలంగాణ సినిమాకి అది ఎమర్జ్ అయ్యే పద్ధతిలో కొన్ని అవకాశాలు కల్పించాలి దానికి. అలాగే కొన్ని సౌకర్యాలు కల్పించాలి, దానికి ఒక వే నిర్మించాల్సిన అవసరం ఉంది. అదొకటి ఆలోచించాలి రేవంత్ రెడ్డి గారు.
ఉమ్.
అలాగే ఇంకా ఇతర అంశాలకు సంబంధించి ఈ అవార్డుల్లో ఈ తెలంగాణకి సంబంధించిన జీవిత చిత్రాన్ని చేసిన సినిమాలను దృష్టిలో పెట్టుకోవాలి అనే అభిప్రాయం కూడా జ్యూరీలో ఉన్నట్టుగా వ్యక్తమైనట్టుగా మనకు అర్థమవుతుంది.
ఓకే.
చాలా పురస్కారాలు అటువైపు దొర్లినాయి. అందుకని ఆంధ్రాలో కూడా అవార్డులు ప్రకటిస్తే, అంటే ప్రస్తుతానికి ఆంధ్ర సినిమాలు తెలంగాణ సినిమాలు అనే డివిజన్ కూడా తీసుకుని ఈ పురస్కారాలు ఇప్పుడు అక్కడ ఎవరికి ఇస్తారో తెలియదు. ఉత్తమ హీరో ఇక్కడ అల్లు అర్జున్ వచ్చాడు, అక్కడ ఇంకెవరో రావచ్చు, రానివ్వండి. అలాగే తెలంగాణ తెలుగు, ఆంధ్ర తెలుగు అది రాజ్యాంగ ఇవి ఉంటాయి. అక్కడికి వెళ్ళి దాన్ని కనుక ప్రాపర్గా చేసుకుంటే, అంటే ఒక కరెక్షన్ ద్వారా తెలంగాణ తెలుగు అనేది విడిగా చేసుకుంటే నేషనల్ అవార్డ్స్లో ఒక కేటగిరీ ఉంటుంది, ఉత్తమ ప్రాంతీయ భాషా చిత్రం అని. ఆ ఉత్తమ ప్రాంతీయ భాషా చిత్రంగా తెలంగాణ తెలుగు సినిమాకు ఒక పురస్కారం, ఆంధ్ర తెలుగు సినిమాకు ఒక పురస్కారం దక్కుతుంది. అలాగే సాహిత్య అకాడమీ పురస్కారాలు వీటిలో కూడా మాండలికం ప్రధానంగా మాండలికం ప్రధానంగా అంటే ఇక్కడ ఇంకో క్వశ్చన్ రైజ్ అవుతుంది. రాయలసీమ మాండలికము, ఉత్తరాంధ్ర మాండలి మాండలికము కూడా తేడాగానే ఉంటాయి కదా.
అంటే అవి ఇంకా రాష్ట్రంగా కలిసి ఉన్నాయి కాబట్టి ప్రస్తుతానికి అక్కడ అలా కొనసాగించి, రేపు రాయలసీమ విడిపోయి ఉత్తరాంధ్ర విడిపోతే వాటికి కూడా ప్రత్యేకంగా పురస్కారాలు ఇవ్వచ్చు.
ఓకే
హిందీ రాష్ట్రాలన్నిటికీ కలిపి ఒకే పురస్కారం ఇస్తున్నారు, హిందీ సాహిత్యానికి ఒకటే ఇస్తున్నారు అనే ఆర్గ్యుమెంట్ కూడా ఉంది. అక్కడ కూడా ఉన్నాయి, అక్కడ కూడా మాండలికాలు ఉన్నాయి, ఆ వ్యవహారం ఉంది, అదొకటి నడుస్తోంది అక్కడ. ఇక్కడ కూడా దాన్ని పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే తెలుగు మనం ప్రాంతాలుగా విడిపోదాం, తెలుగువారిగా కలిసి ఉందాం అనేటువంటి ఒక నినాదం ఉంది. అయినప్పటికీ ఈ భాషకి, ఈ మాండలికానికి ఒక గౌరవం దక్కాలి, ఆ మాండలికానికి కూడా ఒక గౌరవం దక్కాల్సినటువంటి అవసరం ఉంది. ఇదేం తప్పేం కాదు, విడిపోయి వీళ్ళేం కత్తులు దూసుకోవాల్సిన అవసరం ఏం లేదు.
ఓకే
ప్రతి ఒక్కరికి ఒక పురస్కారం దక్కుతుంది. అందుకని ఆ తరహా ప్రయత్నం కూడా జరగాలి. ఈ గద్దర్ పురస్కారాలతో పాటు ఆ ప్రయత్నం కూడా చేయగలిగితే ముఖ్యమంత్రి గారు బాగుంటుంది.
okay thank you so much sir.
Thank you.